దొరకలేదు మీకు. ఇంకేంది, మొగుడు లేకుంటే పెళ్ళాలకి ఏరట. నా మూడు కాలు చేతులు పోయినాయి. మళ్ళీ రాని కరాదు, మళ్ళీ నాకెందుకు ఏరు ఇరిగే? మొగుడికి సంబంధించింది భర్త కాదా? భార్య కాదా?
ఎన్ని రోజులు అయింది తిరగబట్టి?
నేను 4 రోజులు అవుతుంది.
ఎన్ని గంటలకు వచ్చినావు?
రోజు 5 గంటలకు వస్తున్నా. తెల్లవారుజామున రేంతల బస్సుకు వస్తున్నా, స్కూల్ పిల్లల బస్సుల. ఆ మంచిగా నడవనికి చేత 400 చార్జ్ ఏడవై తెత్తు నేను లేని దాన్ని. చూడు నేను ఎట్లా ఉండా, నా పరిస్థితి చూడు. ఇప్పుడు కావాలి మంచి, ఇప్పుడు మంచి ఉంటేనే ఇస్తా అంటే ఆ మంచిని ఎవరు ఎక్కించుకురావాలి 400 పెట్టి? నేను వచ్చేదే మా కష్టం. నా మనిషి సొత్తు నేను తినే హక్కు లేదా నాకు?
ఏం పేరు నీ పేరు?
మొయినికి ఇస్తలే, పెన్లు మొయినికి పెళ్ళానికి ఇస్తలేరు.
ఏం పేరు నీ పేరు? నీ పేరు నీ పేరు ఏం పేరు అవ్వా?
జయ్యా నా పేరు.
Okay right.
5 గంటలకు వచ్చినా ఇంతవరకు ఇంకా ఏమి తెరసలేదు, ఏమి సమాధానం ఇవ్వలేదు. మళ్ళీ ఎట్లా మేము షుగర్ పేషెంట్లను ఛాయ్ లేదు, నీళ్ళు లేదు, కింద పడిపోతాము. అప్పుడు చచ్చిపోతే మీరు ఏంది కట్టిస్తారా?
మళ్ళీ కట్టిస్తారా వాళ్ళు?
రైతులు సావాలన్నా బతకాలన్నా? ఇంతకు ఓట్లు వేయించుకుంటారు, పైన ఉండరు.
లేకుంటే
మాకు ఒక 4-5 బండ్లు పంపిస్తే మేము కొంచెం ఫ్రీగా అవుతాము.
ఓడు ఈడు అది కొలిగాడు గోచిగాడు.
అయిపోతాయి.
అంతవరకు ఇప్పుడు ఫ్రీగా కాము. ఇప్పుడు మేము ఇంతగానో దన్లాడుతున్నాం, తెల్లవారుజామున నిద్ర కనుక బువ్వ లేక నీళ్ళు లేక ఇక్కడ వచ్చి పడ్డాము.
ఇంత దెబ్బ అన్లాడితే నిన్న కూడా సెలవు అని చెప్పి నిన్న కూడా ఇరిగించలేరు.
ఇటు తాగనిక నీళ్ళు కూడా లేవు. మళ్ళీ ఎట్లా పరిస్థితి? మేము ఎట్లా రైతులం ఎట్లా ఇది కావాలి?
జాకు.